Welcome to J P News.
Venkatagiri M L A Kurugondla Ramakrishna సూచనలతో పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వెంకటగిరి మున్సిపాలిటీ ఆరో వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల అమలు తీరు కరపత్రాలను అందించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్ వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిపై హాట్ కామెంట్ చేశారు. నియోజకవర్గంలో జగన్ పాలనలో భూ కబ్జాలకు పాల్పడింది వైసీపీ నాయకులేనని ఆరోపించారు. వెంకటగిరి నియోజకవర్గ చరిత్రలో మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన కురుగొండ్ల రామకృష్ణ ఎక్కడా భూ కబ్జాలకు పాల్పడలేదని గుర్తు చేశారు. జగనన్న లేఅవుట్లో పేదల పట్టాలు అమ్ముకున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో Padmashali corporation director Sriramadasu Gangadhar, cluster incharge Avvaru Satyanarayana, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులుకొల్లు రాజేశ్వరరావు, ఏడవ వార్డు కౌన్సిలర్ చంద్రశేఖర్, ఆరో వార్డు ఇన్ఛార్జ్ నూకల శివ మరియు కూటమి నాయకులు తదితరులు ఉన్నారు.
ఏంటి? వరే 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 వరే.
సంతోషం నాయన. మా మాకు నా భర్త చనిపోయినాక ఏడు నెలలు తీయించినాడు మా తమ్ముడో అల్లుడో ఎవరైతే ఏమి, ఏడు నెలలకి నాకు పింఛన్ తీయించినాడు. ఆధారం లేకుండా ఆధారం చూపించినాడు. ఇంట్లో ఉండలేకనే చెప్పావు చెప్పావు, మధ్యలో ఐదు సంవత్సరాలు పోయింది, దానికి అది తీసి నాకు ఇప్పుడు కావాలా, నాకు ఇప్పుడు కావాలా? సరే
పెట్టిస్తాం.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఆరు ఇస్తాను, దాంతో పాటు ఇది కూడా జరిపిస్తాం. రెండు ఉంటాయి. చంద్రబాబు నాయుడు అభివృద్ధి ఉంటది, సంక్షేమం ఉంటది.
సంతోషం తండ్రి.
కరెక్టా?
సంక్షేమ పథకాలు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే వస్తున్నాయి. సరేనా? ఎమ్మెల్యే గారికి చెప్పి ఇక్కడ కాలువ కూడా పెట్టి ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగు ముందు ఈ ఏరియా ఎట్లా నువ్వు చూసావు.
ముందు కాలువ పెట్టించిన నాకు తెలుసునే. ఈ ఈ గోడ పడిపోయింది. ఇప్పుడు దీనికి నేను ఏం చేసేది? పెట్టుకునే శక్తి ఉంది ఇక్కడ.
నేను పెట్టిస్తాను.
నువ్వు పెట్టిస్తావులే, దాని గురించి సరే సంతోషము.
నేను పెట్టిస్తా, అక్క కదా.
నేను ఇల్లు కట్టుకోవాలన్నా.
సరే, నీకు అది పెట్టిస్తాను, కాలువ వేపిస్తాను.
పెట్టాలా?
ఏయ్,
నెక్స్ట్ శాంక్షన్ కావడం ఫస్ట్ గంగాధరం కాలువే
నాన్న, ఐదు సంవత్సరాల ముందే చేసి ఉండాలి.
చేపిస్తారమ్మా.
అప్పుడేందో మళ్ళా చెప్పినట్టు.
మీరు మేము చేస్తాం కాబట్టి కదా మమ్మల్ని అడుగుతున్నారు.
అడుగుతున్నాం.
తప్పకుండా చేపిస్తాం. చేయని వాళ్ళని అడగరు కదా మీరు.
కాబట్టే కదా మేము గెలిపించుకున్నది.
అదే మీరు చేస్తాం కాబట్టి అడిగారు. మేము కూడా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
కాబట్టి మా మాట మీరు వినాలి.
శాంక్షన్ రావడమే కంపల్సరీ చేపిస్తాడు.
నీ విషయం శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్లి కాలువ పెట్టి నేను తీసుకుంటాను.
రైట్ నాన్న. సంతోషం బంగారం.
తర్వాత మగవాళ్ళు వచ్చారు కౌన్సిలర్గా, మాకు ఎవరు జరగలేదనేది. ఇప్పుడు మళ్ళీ మీలో ఎవరో ఒకరు మహిళా కౌన్సిలర్ రావాలి. రేపు ఎలక్షన్ తొందరలో ఉంది.
ఎవరికి ఇప్పిస్తావు నా టికెట్?
మహిళలకి ఉత్సాహవంతులైన
పార్టీ ఆదేశానుసారం
ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం.
కరెంట్ ఆఫీస్ పక్కన సందులో.
మా పథకాలు అన్ని వస్తున్నాయమ్మా. గ్యాస్
ఎంత దోశ కదలేదు ఏందప్పా?
రమణ వెనక్కి రా.
ఇక్కడ సమస్య అంతా ఏంటంటే ఒక్కరే ఉన్నందువల్ల రాకపోవడము. తర్వాత ప్రస్తుతం మీ వయసు ఎంతమ్మా?
రేషన్ కార్డు ఎంత ఉంది?
పెన్షన్ వస్తుంది. ఇల్లు ఇవ్వాలంటే ప్రాబ్లం చెప్తున్నారు. సరేమ్మా, మీ సమస్య
అంటే సింగిల్ మహిళ అంటే ఒక ఒక ఆమె ఉండాలంటే
అపాయింట్ అపాయింట్మెంట్ ఇవ్వచ్చున్నా.
మీ ఆ-
దోమలు అని అసలు నీళ్లు పోయడానికి లేదు. ఇక్కడ రంధ్రం అయిందంటే పూర్తి చేస్తున్నారు వాళ్ళు. పైప్ లైన్ ఇచ్చారు ఈ సైడ్, కానీ దాంట్లో నుంచి నాలుగు
వాటర్ కూడా ఇటు పోదన్నా.
అటువైపు
ఆడే ఆగిపోతుంది, ఇటు రాదు వాటర్.
ఎవరు పూర్తి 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 చేసి ఉండే తీసేసి వెళ్ళిపోతాయా?
పగలు పగలు కొట్టాలా?
ఆ పక్క ఎత్తు. ఆ పక్క ఆ పక్క కూడా ఎత్తు పోదు.
సరే సరే.
అన్న అది కాదు, ఆ పక్క వేసేస్తున్నారు, అది కట్ చేయాలన్నా. అది ఓపెన్ కావాలి.
లైనే ఓపెన్ కావాలా? చేయలే అసలు.
వాళ్ళు ఆపేశారు. అడిగితే మేము మళ్ళీ చేస్తాంలేండి అని చెప్పేశారు. ఇంకోటి ఆ, అన్న మాకు మెయిన్ మా వాళ్ళకందరికి వద్దన్న మా నాలుగిళ్ళ కన్నా ఇవ్వండి. నీళ్ళు అసలు పోట్ల మాకు. నీళ్ళు ఎట్టపోతే భూమిలో ఎన్ని నీళ్ళు ఇంకా చెప్పండి. ఒక ఐదు ఫ్యామిలీ ఎట్టపోతాయి.
గారు
తక్షణం అశోక్
ఏ
ఎట్లా పోతాయి మా వాటర్ అన్ని అసలు. అప్పుడంటే రోడ్డు వేసినప్పుడు కూడా అడిగాము.
అశోక్, వాటర్ కూడా వీళ్ళకి రావడం లేదంట.
కలస్తా పోవు నీళ్ళు పోవు.
ఏమ్మా అమ్మాయి, వాటర్ రావడం లేదు. వస్తుంది వస్తుంది. ఒకసారి నోట్ చేసుకోండి, ఈ లైన్ గుర్తుపెట్టుకుంటే మళ్ళీ వచ్చేసి రండి.
ఈ లైనే వాటర్ ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే డ్రైనింగ్
అశోక్ వస్తాడమ్మా, వచ్చి చూసి మళ్ళీ నాకు ఫోన్ చేస్తాడు. దానికి ఏం చేయాలో చేస్తాడు.
డ్రైనింగ్ కూడా పెట్టిస్తాంలేమ్మా.
అది చాలా ఇప్పుడు కాదు, మేము చాలా సార్లు చెప్పుకున్నాం. మా అది
ఎవరిది అది?
అది ఎవరిదో తెలియదన్న, చాలా తూర్లు అర్జీలు కూడా ఇచ్చిన్నారు.
పురుగు పురుగులు పాములు
చిన్న పిల్లకాయలు ట్యూషన్ చేస్తుంది ఆ అమ్మాయి అసలు.
ఒక నిమిషం చూడండి. ఇప్పుడు ఆ ఓపెన్ ప్లాట్ ఏదో ఉందంట, ఆడంతా చెట్టు పెరిగిపోయి పాములు ఉన్నా వాళ్ళు ఎవరో పట్టించుకోవడంలే. వాళ్ళు ఎవరో ఆ స్థలం ఎవరితో కనుక్కొని వాళ్ళకి నోటీస్ ఇవ్వండి.
వాళ్ళకి నోటీస్ ఇస్తే చేస్తారు.
అంటే మున్సిపాలిటీ ద్వారా కూడా క్లియర్ చేయించండి, దానికి బిల్లు వేస్తాం. రేపు ఫైన్ కట్టేటప్పుడు బిల్లు కట్టేటప్పుడు ఒక నోట్ చేసుకుంటాను. ఓకే.
ఎవరు గంగాధర్ జిల్లా అయితే గంగా.
ఏడాది పూర్తయిన సందర్భంగా కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తుంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా గడప గడపకు అనే ప్రోగ్రాం కూడా కూటమి ప్రభుత్వం మోసం చేసిందని చెప్పి వాళ్ళు కూడా కార్యక్రమం చేస్తున్నారు. ఈ మధ్య నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ తల్లికి వందనం అసలు ఎక్కడ వచ్చింది అని అడుగుతున్నారు. మేము ఈరోజు మా నాయకుడు కూటమి ప్రభుత్వం గర్వంగా చెప్తూ చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పామో అందరికి కూడా ఈరోజు పథకాలు అందుతున్నాయి. ఈ మధ్య నేను తిరుపతి వెళ్ళా, ఒక మిత్రుడు కారు రిపేర్ అయితే కారు రిపేర్ చేసుకుంటూ అక్కడ ఒక అబ్బాయి ఉంటే ఆ అబ్బాయిని అడిగా, నేను ఏ పార్టీ అని కూడా చెప్పలా. ఏం బాబు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డి బ్రహ్మాండంగా జరుగుతున్నారు, ఇక్కడ బాగుందా అని అడిగా. అన్న మొన్నే మా ఇంటికి కూడా వచ్చారన్నా, ఒక వీడియో పెట్టుకొని వస్తారు. మొదట రాగానే నన్ను నాన్న తల్లికి వందనం వచ్చిందా అని అడిగాడు. రాలేదు అని చెప్పాను. ఆ వీడియో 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 అన్నాడు. ఎన్టీఆర్ భరోసా వచ్చిందా అన్నాడు. మా ఇంటికి రాలేదు సార్ అన్నాడు. ఆ వీడియో బాగా చేయండి అన్నాడు. వచ్చిందా అన్నాను. సార్ నేను చదువుకుంటున్నాను ఇంకా అని చెప్పాను. తర్వాత అట్టయితే ఏమి రాలేదయ్యా, కూటమి ప్రభుత్వం మోసం చేస్తుంది అని చెప్పి వాయిస్ ఇస్తున్నాడు. సార్ సార్ ఆగండి సార్, మా అమ్మ మా నాన్న యాభై సంవత్సరాలు లేరు, నాది ఇరవై మూడు సంవత్సరాలు. మా ఇంట్లో వృద్ధులు లేరు, అందుకని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ రావటం లేదు. పిల్లలు లేరు, తల్లికి వందనం రావటం లేదు. కానీ గ్యాస్ అయితే పడుతుంది సార్ అని. అంటే ప్రతి ఇంటికి ఏదో విధంగా పథకం అయితే కూటమి ప్రభుత్వంలో చేరుతుంది. తర్వాత తల్లికి వందనం, జగన్మోహన్ రెడ్డి ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తా అని చెప్పి గత ప్రభుత్వంలో మోసం చేశారు. ఈరోజు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఎంతమంది ఉన్నా కూడా తల్లికి వందనం పడుతుంది. రామ్ కుమార్ రెడ్డి గారు మీకు ఎవరో ఫీడ్బ్యాక్ సరిగ్గా ఇవ్వటం లే. ఎందుకంటే ప్రతి సచివాలయంలో మేము ఎవరికైతే తల్లికి వందనం పథకం ఇస్తున్నామో లిస్ట్ ఇచ్చున్నాం. ఎవరికైతే రాదో దానికి అప్లై చేసుకోండి, ఎందుకు రావటం లేదు అనేది క్లియర్గా ఇచ్చాం. మీ మాది తల్లికి వందనం. గత ప్రభుత్వంలో ఆయన పెట్టిన పథకం ఎక్కడన్నా కూడా పారదర్శకంగా ఎవరికి వస్తుంది అని చెప్పేది ఎవరైనా చూసారా? ఒకటి. రెండోది, మొన్న ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకులు భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. అయ్యా, మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో కాదు, రెండు వేల తొమ్మిది నుంచి మేము మా ఎమ్మెల్యే రామకృష్ణ గారు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో కూడా ఎమ్మెల్యే కూడా, ఇప్పుడు మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యే. మీరు మా నాయకులు ఎవరన్నా
ఇంకో ట్రై చేయండి.
ఒక్క సెంట్ ఎక్కడన్నా ఆక్రమించుంటే కలెక్టర్ గారికి లెటర్ పెట్టండి.
అది ఏంటంటే మూడు నిమిషాలు మూడు నిమిషాలు గ్యాప్ కావాలి.
మీరు అన్నారు ఎంఆర్ఓ పన్నెండు గంటలకి కూడా సంతకాలు పెడుతున్నాడు, బాగా సంతకాలు పెట్టించుకుంటున్నాడు అని.
క్యాచ్ చేస్తుంది. అది అయినాక ఒక ఆప్షన్ వస్తుంది, బాగుందా బాగా.
అయ్యా, మేము పెట్టించుకోలే.
దాని తర్వాత
మా నాయకులందరూ బాధ ఏంటంటే మా కార్యకర్త కానీ మా నాయకులు కానీ ఎంఆర్ఓ ఆఫీస్ ఈ మధ్యకాలంలో ఎప్పుడు గడప తొక్కల.
సబ్మిట్ కొడితే సరిపోతుంది.
మీ గత ప్రభుత్వంలో మీరు చేసుకున్న పట్టాలన్నింటిని కూడా ఆయన పన్నెండు గంటలకు పెట్టాడా, పదకొండు గంటలకు పెట్టాడా, తెల్లారుజామున పెట్టాడా, మీరే తెలుసుకోండి. మేమైతే విచారణకి సిద్ధంగా ఉన్నాం. కలెక్టర్ గారికి కూటమి ప్రభుత్వం తరఫున మేము పెడుతున్నాం. ఆయన గత ఎంఆర్ఓ గారు చేసిన కాలంలో ఎవరెవరికి పట్టాలు ఇచ్చారు, ఎవరెవరికి రెన్యువల్ చేశారు, మేము సిద్ధంగా ఉన్నాం. మీ నాయకులు అన్యాయం అయిపోతారు. ఎంతమంది నాయకులు పట్టాలు చేసుకో ఉన్నారు గత ప్రభుత్వంలో, ఎన్ని అమ్మారు, ఎన్ని ఇంకా ఉన్నాయి, ఆక్రమణలు ఎన్ని ఉన్నాయి అనేది మా దగ్గర లిస్ట్ ఉంది.
దయ ఉంచి బురద చల్లే ప్రయత్నాలు చేయకండి. మా ప్రభుత్వం బాగా పనిచేస్తుందని చెప్పి లేని పోనాటి మీ పాలిటిక్స్ అన్నీ కూడా అట్టే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి పాలిటిక్స్ పనిచేయరు, అవినీతిని ప్రజలందరికీ అంటగట్టాలి, ఈ ప్రభుత్వం అన్ని ఇబ్బందులు పెడుతుందని ఎక్కడా లేదు. ప్రతి ఇంటికి పోండి, మీరు కూడా మీకు ఇచ్చారు ఒక కార్యక్రమం, మీరు కూడా వెళ్ళండి. మేము చెప్పేది తల్లికి వందనం కానీ, ఎన్టీఆర్ భరోసా కానీ, దీపం పథకం కానీ, మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు పదహైదు తేదీ నుంచి పెడుతున్నారు. రైతు భరోసా కానీ, పడని ఇల్లు ఏదన్నా ఉందేమో తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఈ నాలుగైదు పథకాల్లో ఏదో ఒకటి ఒకటి వస్తుంది చేసి ఇచ్చారు. మీరు ఆర్థిక వ్యవస్థని నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఈరోజు ఒక అనుభవమైన ముఖ్యమంత్రి కాబట్టి జనసేన పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, కేంద్ర ప్రభుత్వం సహకారంతో బ్రహ్మాండంగా ఈరోజు అభివృద్ధిని చిన్నంగా మెట్లెక్కిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, మేము విడిపోయే సమస్య లేదు, ఈ రాష్ట్రం బాగుండేంత వరకు మీరు మా మధ్యలో చిచ్చులు పెట్టాలని, ప్రజల్ని ఏదోదో చేయాలంటే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. అదేవిధంగా లోకేష్ బాబు గారు వచ్చినాక విద్యా వ్యవస్థ ఎంత బాగుందో ప్రతి తల్లిని అడగండి. అంతకుముందు క్యారియర్ పంపించేవాళ్ళు, ఈరోజు బిడ్డ బ్రహ్మాండంగా తింటున్నారు. చదువులో ఒక విప్లవాత్మకమైన మార్పు తెచ్చారు. డ్రగ్స్ అంతకుముందు ఎట్ట ఏ విధంగా ఉండింది ప్రజలు కూడా ఆలోచించాలి. ఇది ఒక్కటే కాదు, పథకాలు ఒకటే కాదు, డ్రగ్స్ కూడా పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది. ఉద్యోగాలు లేక, పని లేక గంజాయికి అలవాటు పడినారు. ఈరోజు ఇవన్నీ కూడా కంట్రోల్ చేసేదానికి టైం పడుతుంది. ప్రజలు కూడా ఆలోచించాలి. మేము కూడా నాయకులను చెప్తున్నాం, మీరు ఏదంటే పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే మేము వినేదానికి సిద్ధంగా లేము. మేము కూడా ధైర్యంగా మాట్లాడగలుగుతాం, తప్పు చేయలేదు కాబట్టి దేనికైనా సిద్ధం.
వచ్చి వా ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు ఏంటి అని తెలుసుకోవడం తెలుసుకోవడమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా చిన్నవి. ఈ వార్డులో గతంలో మరి కౌన్సిలర్గా చేసినటువంటి టౌన్ అధ్యక్షులు గారు చాలా గొప్పగా చేశారు అని చెప్పేసి వాళ్ళే తెలియజెప్పడం అనేది జరుగుతూ ఉంది. రోడ్లు వేయడం కానీ, కాలువలు కట్టించడం కానీ, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కూడా ప్రజలే తెలియజేశారు. అదేవిధంగా.
గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన వాళ్ళు విజ్ఞత కలిగిన తెలివంతమైన భారతదేశంలోనే చెప్పుకోదగ్గ నాయకుడిగా పేరు పొందిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటూ గత రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి మాకు సేవలు అందించిన కురుగొండ్ల రామకృష్ణ గారిని మళ్ళీ వెంకటగిరి చరిత్రలో రికార్డు స్థాయిలో మూడోసారిగా గెలిపించుకున్న ప్రజలు అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారనేది నిజం. ఖచ్చితంగా ఏ వార్డులో అయినా సరే వెళితే అన్ని చిన్న చిన్న సమస్యలు చెప్తున్నారు. అది రేషన్ కార్డులో ప్రాబ్లం, ఆధార్ కార్డులో ప్రాబ్లం వల్ల తల్లికి వందనం ఎవరికైనా ఒక్కరికి అలా ఆగిందే కానీ ఎవరు ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం ఇస్తున్నాం. అలాగే మాట చెప్పిన ప్రకారం తొలి నెలలోనే నాలుగు వేల పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ గమనిస్తున్నారు. రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ గారు ఏ విధంగా పరిశ్రమలు ఆకట్టుకుంటున్నాడు, వీళ్ళందరికీ తోడైన పవన్ కళ్యాణ్ కేవలం అభివృద్ధి వైపు గురించి ఆలోచిస్తున్నారు కానీ పదవుల కోసం ఆశపడే వ్యక్తులు మా పార్టీలో లేరని తెలియజేసుకుంటూ వచ్చేసరికి రాష్ట్రం ఎలా ఉందో చూశారు. ఐదు సంవత్సరాల పాలనలో వైసీపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు పదివేలు, చేనేత కార్మికులకు ఇరవై వేలు, కుట్టు టైలర్లకు పదివేలు ఇస్తూ తాయిలాలు ప్రకటిస్తూ లక్షల కోట్లు సంపాదించే కార్యక్రమాల్లోకి పూర్తిగా నిమగ్నమయ్యారే కానీ ఏ ఏరియాలో కూడా తట్టడి మట్టేస్తామని కానీ, ఈ కాలువను శుభ్రం చేస్తామని కానీ, ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కానీ ఆలోచించే నాయకులు లేరు ఆ రోజు. మన ప్రజలు కూడా కొంతమంది ఏం చేశారంటే నాకు పదివేలు వస్తుంది, పదహైదు వేలు వస్తుంది అన్నారు. కానీ మన జీవన పరిణామం ఎలాగ మారిపోతుంది, రాష్ట్రం ఎంత నాశనం అయిపోతుంది. ఇంతకుముందు చేనేత కార్మికులకి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తూ అంతకుముందు వస్తున్న సిల్క్ సబ్సిడీని రద్దు చేయడం జరిగింది. అంటే ఆయన ఇచ్చింది వెయ్యి రూపాయలు మాత్రమే నెలకి. చెప్పిన పెన్షన్ చేయలే, ఉద్యోగ అవకాశాలు యువతకి ఇవ్వలే. కానీ ఆయన విచ్చలవిడిగా ఆయన అమలు పరిచిన పథకం ఏదన్నా ఉందంటే డ్రగ్స్, గంజాయి. యువత మేము ఇచ్చే డబ్బులతో ఆ గంజాయి తాగండి, మేము అమ్మే నాసిరకం మద్యంతో మందుకొని దాదాపు ముప్పై రెండు వేల మంది ప్రాణాలు కోల్పోవడానికి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి కారకుడయ్యాడంటే వాళ్ళ కూలి పనులు చేసుకునే వాళ్ళ ప్రజల డబ్బును కూడా మూట కట్టుకుంటున్నారనుకున్నారు. కానీ నాయకులు ఇంతమంది భర్తల ప్రాణాలు పోగొట్టి ఆ మహిళల మాంగళ్యాల్ని మూట కట్టుకుంటున్నారు, ఆ పాపాలు మూట కట్టుకుంటున్నారన్న విషయం మర్చిపోయారు.
ఏడాదిలోనే ఎయిటీ పర్సెంట్ ఇచ్చిన హామీలు నెరవేర్చిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కూటమి ప్రభుత్వమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు కూడా సుపరి సుపరిపాలనలో తొలి అడుగులో పాల్గొని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకు ఒక యాప్ ఇచ్చిన my T D P app అని, ఆ యాప్లో ఆ ఆ ఓటర్ని టచ్ చేసి వాళ్ళని ఆ యాప్లో నుంచి డౌన్లోడ్ చేసి వాళ్ళు అడిగిన మేము అడిగిన క్వశ్చన్లు వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి సమాధానం ఇచ్చి అప్లోడ్ చేసి ప్రభుత్వానికి పంపిస్తే దాన్ని పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి వెంకటగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా వెంకటగిరి టౌన్లో ఇరవై ఐదు వార్డుల నాయకులకు తెలియజేయటం ఏమనగా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ వార్డులో ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలకు మేలు చేయాలని, అదేవిధంగా పార్టీ ప్రతిష్టత పెంచాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా పనితీరుని మెరుగుపరచాలని మన నాయకులను కోరుకుంటున్నాను.